నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు.
నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని తో చెప్పెను.
నేను వానికి ఇచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను. వానిలో నీటి బుగ్గ ఉంటది కదా, దేవుని మాటలు. నీటి బుగ్గ అంటే ఏందక్కడ? దేవుని మాటలు. నేను ఇప్పుడు దేవుని మాటలు చెబుతున్నాను కదా, నాలో ఏమున్నది? లోపల దేవుని యొక్క ఆత్మ ఉన్నది. నీటి బుగ్గ వలె ఉండి అది ఏం చేస్తుంది? మాటలన్నీ ధారాళముగా వచ్చేస్తాయి. ఈ మాటలు ఏం చేస్తాయట? ఎక్కడికి నడిపిస్తాయా అంటే నిత్య జీవము. ఎందుకయ్యా ఈ మాటలు? ఎందుకయ్యా ఈ జీవనదులు? ఎందుకయ్యా ఇవన్నీ అంటే ఒకదాని కోసం. ఎందుకంటే దేనికోసము?
నిత్య జీవము జీవమునకై వానిలో
నిత్య జీవము. నిత్య జీవమునకే వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను.
ఊరేడి నీటి బుగ్గగా ఉండునని తో చెప్పెను.
అంటే నిత్య జీవం నీకు రావాలి కదా. ఆ నిత్య జీవము నీకు రావాలి అంటే నీకేం కావాలి?
ఆత్మ కావాలి, దేవుని ఆత్మ
నీకేం కావాలి? దేవుని యొక్క వాక్కు నీకు కావాలి. దేవుని యొక్క ఆత్మ నీలో ఆ వాక్కు, ఆ ఆత్మ నీలో ఉంటేనే ఆ మాటలు ఏం చేస్తాయి?
ఉండాలి.
నిన్ను ఆత్మికంగా బలపరుస్తాయి, ఆత్మికంగా స్థిరపరుస్తాయి. నీవు ఏ పాపము చేయకుండా, ఏ విధమైనటువంటి తప్పిపోకుండా త్రోవలో, దేవుని యొక్క త్రోవలో నడిచే విధానంలోకి నడిపిస్తాయి. అప్పుడు నీకేమొస్తుంది? నిత్య జీవం వస్తుంది. అంటే లోక సంబంధమైన మనం నీళ్లు రోజు త్రాగుతాం, వాటర్ తాగుతాం. వాటర్ దేనికి? మన లోక సంబంధమైనటువంటి దాహము తీరుస్తుంది. ఆ లోక సంబంధమైన దాహం తీరితే ఏమవుతుంది? మనం బ్రతుకుతాం. 60 సంవత్సరాల, 70 సంవత్సరాల మన ఆయుష్ ఉన్నంత వరకు ఆ నీళ్లు త్రాగి బ్రతుకుతాము కదా. దేవుని యొక్క ఆత్మ నీలో ప్రవహిస్తుంది. ఆ ప్రవాహములో నుండి విస్తారమైనటువంటి మాటలు వస్తాయి. ఆ మాటలు నిన్ను స్థిరపరుస్తాయి. ఆ స్థిరపరచడం వల్ల నువ్వు ఆత్మికంగా బలపడి దేవునిలో నమ్మకంగా, యథార్థముగా దేవుని యొక్క స్థిరమైనటువంటి ఆత్మీయ స్థితిలో నీవు ఉండి దేవుని యొక్క రాజ్యంలో నిత్య జీవంలో నీవు వెళ్ళగలుగుతావు. ఆ నిత్య జీవంలో వెళ్ళాలి అంటే నీలో నుండి ఊటలు బయలుదేరాలి. ఆ ఊటలు నీలో బయలుదేరడం లేదా? నీకేమున్నది ఇప్పుడు? దప్పిక ఉన్నది. ఏమున్నది ఇప్పుడు నీకు?
దప్పిక ఉన్నది.
దప్పిక ఉన్నది. అందుకే ప్రతి ఒక్కడు యేసు దగ్గరికి రామా.